Good evening అండి. అరవింద్ గారు ఫోన్ చేసి ఇలాగా ఆ, మహానటి బాగా సక్సెస్ అయింది కదా, ఆ, దత్తు గారికి నా నా ఫ్రెండ్ కాబట్టి ఒక పార్టీ ఇద్దాం అనుకుంటున్నాను, దాంతోపాటు ఆ యూనిట్ వాళ్ళని అందరినీ కూడా పిలుస్తున్నాను అనగానే నాకు చాలా కోపం వచ్చిందండి. అంటే చేసి సినిమా చేసింది పిల్లలండి, ఆ, దత్తు గారి పిల్లలు, చిన్న పిల్లలు, మొత్తం యూనిట్ అందరూ కలిపి కలిపి చేస్తే, కష్టపడి చేస్తే, మీరు మీ ఫ్రెండ్కి మొత్తం క్రెడిట్ అంతా ఇచ్చేసి క్రెడిట్ అంతా వీళ్ళ దగ్గర నుంచి లాగేసి చేయడం ఏం బాగాలేదండి. నేను డెఫినెట్గా వస్తాను, బట్ దత్తు గారిని దత్తు గారిని డెఫినెట్గా కంగ్రాచులేట్ చేస్తామండి. అంత టాలెంట్ ఉన్న పిల్లలు కన్నందుకు దత్తు గారిని డెఫినెట్గా congratulations. But the కంగ్రా but the whole credit goes to the the young team. Cinema cinema ఇండస్ట్రీలో రకరకాల హిట్స్ వస్తూ ఉంటాయి, but very few times we we get successes which actually take the lifts the industry two three notches higher. Last year Arjun Reddy కానీ, ఈ సంవత్సరం మహానటి కానీ, I think they belong to that genre. I'm very very happy Ashwin that you that you made this attempt. చాలా ఫ్రాంక్గా చెప్పాలంటే సినిమా రిలీజ్ అవుతున్న ఫోర్ ఫైవ్ డేస్ ముందు వరకు కూడా ఈ సినిమా మీద నాకు పెద్ద అభిప్రాయం కానీ నమ్మకం కానీ లేదు నిజంగా. ఆ ఫోర్ ఫైవ్ డేస్ ముందు కూడా నా అంతటి నాకు ఏం రాలేదు. నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సినిమా టికెట్లు బుక్ చేశారా, వెళ్తున్నావా లేదా, ఎంతమంది ఎప్పుడు వెళ్తున్నావా అని అందరిలో ఉన్న యాంటిసిపేషన్ చూసి నాకు కొంత ఏంటి ఇదేంటి బా బాగుంటుందా సినిమా అన్న చిన్న ఇది కలిగింది తప్పితే నా అంతటి నాకు లేదు. బట్ సినిమా థియేటర్లోకి వెళ్ళిన తర్వాత each and every aspect, Keerthy Suresh Savitri లాగా సావిత్రి గారి లాగా ఉండటం అనేది ఒక చిన్న ఆస్పెక్ట్ అంతే. She fantastically resemble Savitri గారు, that's that's a small aspect. But as a cinema నువ్వు రాసిన స్క్రిప్ట్ కానీ, నువ్వు చేసిన విధానం కానీ, నీ యాక్టర్స్తో చేయించుకున్న విధానం కానీ, సుప్రీంలీ ఫెంటాస్టిక్ జాబ్. నా నాకు అంటే ప్రతి సీన్ గురించి నీతో మాట్లాడాలని ఉంది. మైక్ లేకుండా మన పక్కన కూర్చొని మాట్లాడుకుందాం. సో మెనీ థింగ్స్ అంటే జనరల్గా ఉన్న perception Gemini Ganesan is a villain, Savitri గారు is a is a victim. That is the general perception that we had. అలా తీస్తేనే సినిమాటిక్గా హిస్టరీ ఎలా ఉన్నా సినిమాటిక్గా నప్పేది ఒక విలన్ ఉండాలి, ఒక హీరో ఉండాలి. సో జెమినీ గణేషన్ని విలన్గా చూపించడం అనేది చాలా ఈజీ స్క్రిప్టింగ్ వే. బట్ చూపించకుండా, జెమినీ గణేషన్ విలన్గా చూపించకుండా న్యాచురల్గా పర్ఫెక్ట్గా ఏం జరిగిందో అలా చూస్తూ still making a viable uh, cinema, still making a story out of it is I think the biggest highlight of the film.
And each and every scene, ఒక ఒక పెళ్ళైన వాడిని సావిత్రి గారు లాంటి అమ్మాయి ఎలా పెళ్లి చేసుకుంది, how can you convincingly say that అన్నది నాకు అసలు నా- నాకైతే నా బ్రెయిన్కి అసలు ఇంత కూడా తట్టలేదు. But the way you put it, ఆ టైంలో దేవదాస్ సినిమా జరగడం కానీ, దేవదాస్ పార్వతీల స్టోరీని వీళ్ళతో అన్వయించి ఆ, ఆ, చెప్పించడం కానీ, కన్విన్సింగ్గా చెప్పడం కానీ, it's it's the best writing part of the of the film. So many things, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్న విధానం, అండ్ సావిత్రికి జెమినీ గణేషన్, సావిత్రి గారికి జెమినీ గణేషన్ మందు అలవాటు చేసాడు అన్నది చ- అందరికీ తెలిసింది. But how can you do that, how can you how can you show that అన్నది, బాధలు తగ్గ పంచుకుంటే తగ్గుతాయి అన్నది దా పంచుకొని అంటాం is is mind blowing, is fantastic, fantastic thought. And even small gestures like, okay, it is like his ego saying out, సరే దా పంచుకో అని చెప్పి. And when she takes it, తను ఎలా యాక్ట్ చేయాలి, ఎలా పర్ఫామ్ చేయాలి, Dulquer Salmaan he's excelled in those in those small things. ఆ తర్వాత ఎలా యాక్ట్ చేయాలనేది డైరెక్ట్గా నాకైతే నేను యాక్టర్కి చెప్పలేను, నేను అవాయిడ్ చేసేసి ఓన్లీ ఆవిడ మీద పెట్టుండేవాడిని కెమెరా. తను యాక్ట్ చేసిన విధానం is fantastic. And just the philosophy of Gemini Ganesan to say that నేను నెసెసిటీ ఒక నెసెసిటీతో ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను, నాకు ఇంకొకరితో అఫైర్స్ ఉండటం అనేది నా వీక్నెస్, బట్ నా ప్రేమ మాత్రం నీదే, నిన్నే ప్రేమిస్తున్నాను అనేది how can anyone even think of it and sell it? He sold that idea. I empathize with Gemini Ganesan in the in that part. It is fantastic writing, fantastic acting, fantastic direction. I can go on and on, జనాలకు బోరు కొడతేమో, but one last thing I want to say is the one of the highlight scenes in the film, um, the showdown when uh, uh, Savitri Garu finds out uh, he's cheating. Uh, a big lengthy shot, fantastic performance by all three. And one thing that really stood out for me, one small detail, అంతా ఆవిడ చేసి ఆయన్ని కొట్టి, ఆ అమ్మాయిని కొట్టి, తన్ను కొట్టుకొని అరిచి అంతా వెళ్ళిపోయిన తర్వాత జెమినీ గణేషన్ వెనకాల వెళ్తా వెళ్తా పుష్పవల్లిని he touches her, you know వెళ్ళి చెంప మీద చేయి పెట్టి వెళ్తాడు. How did that thought come to you? Is it your thought? Is it Dulquer Salmaan's thought? And I think only people who have experience with two women can get that thought. So is it you or Dulquer's? <laughs> Okay, just joking. నేను ఎటువంటి గొడవలు పెట్టాలనుకోవట్లేదు, జస్ట్ జోక్ అంతే. But thank you for giving such a great film, Ashwin. I don't I don't know what to call you, Nag or Ashwin, but fantastic film. I really really enjoyed the film and enjoyed the film, past tense kada, I'm really enjoying the film. Still the characters are still with me. I'm still thinking about that uh, uh, characters.
ఆ, చాలా రేర్గా అప్పుడప్పుడు నాకు డైరెక్టర్స్ మీద జెలసీ వస్తూ ఉంటుంది, ఇలాంటి థాట్ నాకు రాలేదే, నేను ఇలా నేను చేయగలనా లేదా అని చెప్పి. Very few times I get that. This is one of those times. I'm really jealous of you for taking an impossible subject and making a fantastic hit. Thank you very much.
Sir, last question sir.
Yeah, last question. Yes,
Sir, మీకు కర్ణుడు అంటే చాలా ఇష్టం కదా సార్?
ఏదమ్మా, ఎవరంటే?
క- కర్ణుడు కర్ణుడు
కర్ణుడు, అవును.
అది రియల్ లైఫ్లో ఎవరు సార్ మీకు?
Real life I don't think అలాంటి క్యారెక్టర్ రియల్ లైఫ్లో ఉంటారని నేను అనుకోను. ఆ, ఆ, అలాంటి అలాంటి క్యారెక్టర్ ఎవరు ఉండరు. ఆ, కర్ణుడిలాగా, ఆ, కర్ణుడు కైండ్ ఆఫ్ క్యారెక్టరైజేషన్, అలాగా ఒక నమ్మిన దాన్ని అలాగ పట్టుకొని తనకి ఎన్ని పర్సనల్ కష్టాలు వచ్చినా సరే తను నమ్మిన సిద్ధాంతాన్ని వదలకుండా ఒక గ్రాటిట్యూడ్తో అలా ఉండటం అనేది it is no no one can be like that in real life. Again, like I said, నాకు రియల్ లైఫ్లో ఉంటే పెద్ద నాకు ఇష్టం ఉండదు. More than larger than life character కాబట్టి కర్ణుడు అంటే నాకు అంత ఇష్టం.
ఒకవేళ సినిమాలో చేయాలంటే ఎవరికి ఇస్తారు సార్ ఆ క్యారెక్టర్?
కర్ణుడా?
Yes sir.
Yeah, Prabhas, I think Prabhas.
Thank you sir.
Thank you very much. Okay, I think we can call it a wrap with that. చాలా వన్ మోరా? Okay okay.
Sir, N T R, Ram Charan, Prabhas ఏదో ఒకరిని ఎంచుకుంటే ఎవరిని ఎంచుకుంటారు?
అంటే ఒక్కొక్క సందర్భంలో ఆ, ఆ, ఒక్కొక్కళ్ళు ఉంటారు. ఆ, ఎలా చెప్పాలి, సినిమా గురించి, యాక్టింగ్ గురించి ఏదన్నా మాట్లాడాలి అంటే I like to spend time with N T R. నాకు యానిమల్స్ అంటే పిచ్చి, చాలా చాలా ఇష్టం. డాగ్స్ కానీ హార్సెస్ కానీ వాటి తాలూకు నేచర్ గురించి కానీ వాటిని ట్రీట్ చేసే విధానం కానీ I can spend hours and hours of my time with with animals. So అట్ల గురించి మాట్లాడాలంటే I like to spend time with Charan. Food గురించి మాట్లాడాలంటే ప్రభాస్తో టైం స్పెండ్ చేస్తాను.